నేను పిలవగానే మా ఆహ్వానాన్ని మన్నించి ఇంతమంది ఇచ్చేశారు. మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేస్తూ, వాస్తవంగా నేను నిన్నటి రోజు ఒక యూట్యూబ్ ఛానల్ అనుకుంటా, టీవీ సిక్స్ అని, అందులో నా పేరు పెట్టాడు, జేఎల్ మురళీధర్ అనే పేరు పెట్టి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకుడు భూ కబ్జా చేశాడు, వంకలను ఆక్రమించాడు, ఈయన పైన తెలుగుదేశం పార్టీ చర్యలు తీసుకోవాలా, చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకోవాలా అంటూ ఆయన ఒక కథనాన్ని నా మీద పెట్టాడు. మరి ఈ విషయాన్ని చిన్నదే అయినా ఒక ప్రజాప్రతినిధిగా, ఈ సమాజంలో ఒక గౌరవం ఉన్నటువంటి వ్యక్తిగా, ప్రజలకు బాధ్యత వహించాల్సినటువంటి ఒక నాయకుడిగా నేను ప్రజలందరికీ కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని ఈరోజు పత్రికా సమావేశాన్ని నిర్వహించడం జరుగుతోంది. మరి నేను ప్రతి ఒక్క వాటికి కూడా ఎవిడెన్స్ చూపిస్తూ నేను మీకు చెప్పాలనుకుంటున్నా. ఏదో నేను అతను చెప్తానే నేను భూకబ్జాదారునను లేకపోతే వంకలను ఆక్రమించానను కాకుండా, ఈ సమాజాన్ని గౌరవించే వ్యక్తిగా, ఈ సమాజానికి ఒక నాయకుడిగా నేను బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టే ఈరోజు నేను తెలియజేస్తున్నా. నేను సోమనాథ్ నగర్లో ఎనిమిది ముక్కాలు సెంటుని రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదహైదవ తారీఖున నేను రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఇది సర్వే నెంబర్ నూట ఇరవై ఆరు. ఈ నూట ఇరవై ఆరు సర్వే నెంబర్లో దాదాపు నలభై ఆరు ఎకరాలు ఉంది. ఈ నలభై ఆరు ఎకరాలు కూడా ఇది ఏం డీసీ ల్యాండ్ కాదు, ప్రభుత్వ భూమి కాదు, ఇది బంజరు భూమి కాదు, లేదా వంక పొరంబోకు కాదు. మరి నేను వడ్డెర్లతో కొన్నా దీన్ని. వారు పంతొమ్మిది వందల తొంభైలో వారు కొన్నారు. పంతొమ్మిది వందల తొంభైలో అంటే నేను కొనేటప్పటికీ ఇరవై ఎనిమిది సంవత్సరాలకు ముందే ఈ స్థలాన్ని రిజిస్టర్ చేసుకున్నారు వాళ్ళు. వారితో వాళ్ళు భూమి ఓనర్లతో కొంటే వారితో నేను నా భార్య పేరు మీద కొన్నా. ఆ రోజు కొన్నప్పుడు కూడా దాదాపు ఈ వడ్డెర్లకు అన్ని డీడీలు ఇచ్చా. ప్రతి ఒక్కటి కూడా డీడీలు ఉన్నాయి. ఈ డీడీ రూపంలో వారికి చెల్లించా నేను. బ్లాక్ మనీ కాదు, వైట్ మనీనే డీడీ రూపంలో వారికి చెల్లించడం కూడా జరిగింది. సరే, దీనికి అయ్యే రిజిస్ట్రేషన్ ఫీజు కూడా దాదాపు మూడున్నర లక్షల రూపాయలు. దీనికి అయ్యే మూడున్నర లక్షల రూపాయలు స్టాంపు డ్యూటీ కట్టా. మూడున్నర లక్షల రూపాయలు స్టాంపు డ్యూటీ కూడా ఆ ఎనిమిదిన్నర సెంటుకు కట్టానన్నమాట. ఇదంతా కూడా రికార్డెడ్. దీని అంతా పోతే దీనికి నేటి వరకు సబ్ రిజిస్టర్ ఆఫీసులో వస్తున్నటువంటి ఈసీ ఇది, ఈసీ ఇది. దీన్ని కూడా పక్కన పెడితే ఇది లేఅవుట్. ఇది ఈ లేఅవుట్ నేను వేసింది కాదు. ఇది ఈ ఎల్పి నెంబర్ నలభై నాలుగు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరం, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో లేఅవుట్ వేస్తే ఆ లేఅవుట్లో దాన్ని నేను కొన్నా. నా భూమి యొక్క సర్వే నెంబర్, నా ఫ్లాట్ యొక్క సర్వే నెంబర్ నూట ఇరవై ఆరు. ఇది ప్రభుత్వ భూమి కాదు, బంజరు భూమి కాదు, వంక కాదు. మరి సోమనాథ్ నగర్లో నా భూమికి పక్కనే ఏదైతే నా స్థలం ఉందో నా స్థలానికి పక్కనే వంక వస్తా ఉంది ఇప్పుడు ప్రస్తుతం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నా స్థలానికి పక్కన మీరు చూస్తే నా స్థలానికి పక్కన ఇంకో సర్వే నెంబర్ ఉంది నూట ఇరవై తొమ్మిది. అది కాలక్రమేణా ఆ వంకని ఇటువైపుకు తీసుకొని వచ్చారు. ఏది ఏదైతేనే ఈ ఎల్పి నెంబర్ నలభై నాలుగు బార్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిని చూస్తే ఒక క్లారిటీ వస్తుంది. దీనికి ట్యాక్స్ కూడా నేను మున్సిపాలిటీకి ట్యాక్స్ కూడా కట్టా, ట్యాక్స్ రిసిప్ట్.
రీసెంట్గా బిల్డింగ్ రెగ్యులే రెగ్యులరైజేషన్ యాక్ట్లో అప్లై కూడా చేసేదానికి దానికి కూడా ఫీజు చెల్లించా. మరి నన్ను ఒక యూట్యూబ్ ఛానల్ ఒక వ్యక్తి నా పైన వేలు పెట్టి నా ఫోటో పెట్టి నన్ను ఒక భూ కబ్జాదారుణ్ణి చేస్తే నేను ఇంత క్లియర్గా ఉన్నాను అని సమాజానికి, అనంతపురం ప్రజలకు చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి నేను చెప్తున్నాను తప్ప ఆ యూట్యూబ్ ఛానల్ వ్యక్తి కోసం మాత్రం కాదు. అయితే ఇందులో భాగంగా ఎవరైతే నా మీద యూట్యూబ్ ఛానల్ అతను నా మీద పెట్టాడో ఆ వీడియో, దానికి కావాల్సినటువంటి ఆధారాలన్నీ కూడా నేను చూపించా. నవంబర్ ఇరవై నాలుగో తేదీ నాకు కాల్ చేశాడు, మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు కాల్ చేసి, అన్న ఎక్కడున్నారు అన్నాడు. అంటే ఇంట్లో ఉన్నాను రమేష్ అంటే, అన్నా మీతో మాట్లాడాలన్నా, మీరు ఆ వంక పంక కడతాన్నారే అదంతా కబ్జా చేశారన్నా. రమేష్ ఏం మాట్లాడుతున్నావు, నీకు తెలియదు, తెలియకుండా మాట్లాడుతున్నావు, ఒకసారి రా ఇంటి దగ్గరికి రమేష్, డాక్యుమెంట్స్ అన్నీ ఇస్తా, మొత్తం అంతా చూడు, చూసిన తర్వాత అందులో ఏదైనా తప్పు ఉంటే అప్పుడు నువ్వు ఖచ్చితంగా నీ ఇష్టం వచ్చింది రాసుకో రమేష్ అని చెప్పా. అంటే ఉన్నీలే అన్నా దాంతో ఏం పని, కానీ ఒక పని చేయన్నా, మమ్మల్ని చూసుకో అన్నా అని అన్నాడు. మమ్మల్ని చూసుకో అంటే నువ్వు రాబ్బా, నేను నువ్వు రా మాట్లాడదాం, ఫస్ట్ డాక్యుమెంట్స్ చూడు, ఆ తర్వాత మాట్లాడదాం మనము, నువ్వు రా అని చెప్పా. నాకు ఎక్కడ బాధ అనిపించింది అంటే, అనంతపురం పట్టణంలో నేను దాదాపు ఇరవై సంవత్సరాలకు ముందే ఒక కార్పొరేటర్గా, ఒక జిల్లా ప్రణాళికా సంఘ సభ్యునిగా దాదాపు అనేక పదవుల్ని చేశా. ఏ రోజు కూడా నా మీద చెడ్డ పేరు లేకుండా ప్రజలకు బాధ్యతగా వ్యవహరిస్తూ వచ్చా నేను. అర్బన్ బ్యాంకుకు ఇది రెండవసారి నేను చైర్మన్గా ఎన్నికయ్యా. కోట్లాది రూపాయలు టర్నోవర్ జరిగే ఈ బ్యాంకులో ఒక్క రూపాయి మురళి అనేవాడు తీసుకున్నాడు, మోసం చేశాడు అంటే కాలర్ పట్టుకొని నిలదీయండి అని అనేక సార్లు చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే నేను జర్నలిజానికి చాలా వాల్యూ ఇస్తా. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఉన్నటువంటి ఎన్నో అకృత్యాలను, అరాచకాలను, దుర్మార్గాలను దాదాపు ప్రజలందరికీ తెలిసేలా చేస్తుంది జర్నలిజం. మరి అలాంటి వృత్తి చేస్తున్నటువంటి జర్నలిస్టుల్లో దాదాపు చాలామంది పూట గడవకపోయినా కూడా ఎంతో బాధ్యతగా విధులు నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నీతి, నిజాయితీ, నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు ఉన్నారు. వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే అదేదో అంటూ ఉంటారు, ఇంతమంది తాను తినడానికి, తన పిల్లల్ని చదివించుకోవడానికి లేకపోయినా కూడా చాలామంది నీతి, నిజాయితీ, నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు ఉన్నటువంటి నేడు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ఎంతో మందిని వసూలు చేశాడు. అతని యొక్క అరాచకాలను బయటపెట్టాలా అనేదే నా ఉద్దేశం. ఈరోజు ఒక నాయకుడిగా, ఒక ప్రజాప్రతినిధిగా, ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా, అంత ఇంతో పేరున్నటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి నాలాంటి వ్యక్తినే బ్లాక్మెయిల్ చేయాలి అని అనుకుంటే మరి సామాన్యులపైన ఎన్ని చేసింటాడో ఒకసారి మీ అందరికీ కూడా తెలియజెప్పాలనుకుంటున్నా అతని యొక్క వైభవాన్ని అసలు అని. పాపం వారు ఏదో బియ్యం వ్యాపారం చేసుకునే వాళ్ళు వాళ్ళిద్దరు. వారిని వారితో వేలాది రూపాయలు దోచుకున్నాడు. ప్రతి నెల డబ్బులు ఇవ్వందే వారిని వదిలిపెట్టే పరిస్థితిలో లేనటువంటి వ్యక్తి ఆ వ్యక్తి. అతను ఫోన్పే కొట్టించుకున్నటువంటి, ఇదే వ్యక్తులతో ఫోన్పే కొట్టించుకున్నటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి నా దగ్గర. ఫోన్పే ఫోన్పేలు కూడా ఆధారాలు ఉన్నాయి.
అతను ఏదో స్వాతంత్ర సమరయోధుడు, అతని కుటుంబం ఏదో నీతి నిజాయితీకి పెట్టిన పేరును అతను చేస్తున్నటువంటి విషయాల్ని, చాలా విషయాల్ని నేను మీకు తెలియజేయాలనుకుంటున్నా. నిరంతరం మున్సిపల్ ఆఫీసులో తిష్ట వేస్తున్నాడు. మున్సిపల్ ఆఫీసులో తిష్ట వేసి ఎక్కడైతే ఇల్లు కడుతున్నారో వారి యొక్క అడ్రస్సులు కనుక్కొని వారిపైన రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది ఒకటి ఒక పది రూపాయలు పెట్టి కోరుతున్నాడు. కోరిన తర్వాత వారి ఇంటి దగ్గరికి వెళ్ళి నీకు అది లేదు ఇది లేదు అంటూ వారిని భయపడించి వేలాది మంది వేలాది రూపాయలు దోచుకున్నటువంటి ఆధారాలు కూడా నా దగ్గర ఉన్నాయి. అంతేకాకుండా ఇతను సురేష్ అని పంగల్ రోడ్లో ఉంటాడు. ఇతను ఒక రైస్ మిల్ వ్యాపారి. పెద్ద పెద్ద ఛానళ్ళు ఉన్నాయి, చాలామంది నీతి నిజాయితీ పరులు ఉన్నారు. అతనితో ప్రతి నెల ఎనభై వేల రూపాయలు వసూలు చేసినటువంటి ఘనాపాటి ఈ రమేష్. ప్రతి నెల ఎనభై వేల రూపాయలు. ఇతని పోరు తట్టుకోలేక ఊరిడిచి వెళ్ళాడు ఆ సురేష్. ఇక తపోవనంలో ఉంటుంది హసీనా అనే ఒక ముస్లిం అమ్మాయి. ఆ అమ్మాయిని వేధించాడు, వెంటబడ్డాడు. చివరికి యాభై వేల రూపాయలు ఆమెతో లాక్కుంటే ఆమె అతని పోరు భరించలేక యాభై వేల రూపాయలు ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఆమెకి వేరే వాళ్ళు సజెస్ట్ చేస్తే ఆమె డిఎస్పి దగ్గరికి పోతే డిఎస్పి ఆఫీస్ పోక ముందే తెలుసుకుని ఆమెను పిలిచి యాభై వేలు ఇచ్చి ఆమె కాళ్ళు చేతులు పట్టుకొని ప్రాధేయపడినాడు. ఆ తర్వాత ఇంకా సుబ్రహ్మణ్యం శ్రీనివాసులు, సోమందేపల్లి నరేష్, ఇతని యొక్క దందా ఏంటి అంటే, ఈ రమేష్ యొక్క దందా ఏంటంటే బియ్యం వ్యాపారం చేస్తున్నటువంటి వ్యాపారాల్ని లక్ష్యంగా చేసుకోవడం. కొన్ని ఏదో పేపర్ కూడా ఉంది, కదిలించే వార్త అంట. మరి అతను కదిలించే వార్తలు పెడతాడో లేదో నాకు తెలియదు కన్నానా, మనుషుల జీవితాలని రక్తంలా జలగల పీడిస్తున్నటువంటి రమేష్ యొక్క అకృత్యాలు ఈరోజు బయట పెట్టాలనుకుంటున్నా. నేను ఎప్పుడో ఎప్పుడో వడ్డెర్లు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం కొన్నటువంటి భూమిని నేను కొంటే దాన్ని భూ కబ్జాదారుడు అంటాడు. చంద్రబాబు గారు ఎక్కడున్నారు, చర్యలు తీసుకో అంటాడు. ఈ వ్యక్తి నిజమైనటువంటి నీతి నిజాయితీ పరుడితను. నేను వీరిని అందరినీ తీసుకెళ్తున్నా. ఇతని అరాచకాలని పోలీస్కి ఎస్పీకి తెలియజేస్తున్నా. ఇతని పైన నన్ను ఏదైతే బ్లాక్మెయిల్ చేశాడో కేసు పెట్టబోతున్నా. నా పైన ఏదైతే అనవసరంగా వీడియో చేశాడో నేను డెఫర్మేషన్ సూట్ వేస్తున్నా. అంతేకాకుండా ఇతను ఆటో నడిపే విధానం నుంచి ఈరోజు కోట్లాది రూపాయలు సంపాదించిన స్థాయికి ఎలా ఎదిగాడో కూడా ఇతని యొక్క బండారం బయట పెట్టాలనుకుంటున్నా. ఇంతేకాదు, ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక లేడీ డాక్టర్ను హింసించి వేధించి లక్షలు వసూలు చేశాడు ఇతను. ఒక చిన్న పిల్లల ఆసుపత్రి మీద పడి వారితో సంపాదించాడు.